నిన్న శనివారం తుమ్మల మంత్రి నిన్న యూరియా కొరత గురించి నిన్న మాట్లాడారు. ఈ నెలలో అదనంగా ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల టన్నుల యూరియా వచ్చిందని చెప్పారు. రైతులను దృష్టిలో పెట్టుకొని కేంద్రానికి వినతి పత్రాలు ఇస్తూ కేంద్రంతో సంప్రదింపులు చేస్తున్నామని తుమ్మల చెప్పారు. యూరియా కొరత లేకుండా చేయాలని కేంద్రాన్ని సెప్టెంబర్లో మొత్తం రెండు వందల ఎనభై ఏడు టన్నుల సరఫరాకి అధికారులకు ఆదేశం ఇచ్చింది. దిగుమతి అయిన యూరియా అరవై వేల టన్నులు రవాణాలో ఉన్నది. ఇప్పటికీ కాకినాడ, విశాఖ, గంగపట్నం, మంగళూరు, జై కృష్ణపట్నం ఈ అన్ని పోర్ట్ల నుంచి దిగుమతి చేసుకుని ఒకటి రెండు మూడు రోజుల్లో చేరిపోతుందని తుమ్మల చెబుతున్నారు. మళ్ళీ వారం రోజుల తర్వాత యాభై వేల టన్నులు వస్తాయని చెబుతున్నారు. మరో మూడు రోజులకి ముప్పై వేల టన్నులు వస్తాయని చెబుతున్నారు. రైతులు భయపడవద్దు, యూరియా కొరత మీకు లేకుండా చేస్తానని ప్రభుత్వం నుంచి తుమ్మల చెబుతున్నారు. కేంద్రానికి అప్లికేషన్ పెట్టాము, కేంద్రం సానుకూలంగా స్పందించి యూరియాని పంపిస్తామని చెప్తున్నారు. Aasara ఛానల్ని చూస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నారు, పాత వాళ్ళు చూస్తున్నారు. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కష్టాన్ని గుర్తించండి ప్లీజ్ ఫ్రెండ్స్.